హాయ్ అండి అందరికీ. ఈరోజు ఓట్స్ తోటి దోశ చేస్తున్నాను అనమాట. ఇవి రోల్ ఓట్స్ అండి. ఇవి మామూలుగా మనం బియ్యంలోనే రెండు రకాలు ఉంటాయి కదా, అలాంటివి అనమాట. పాలిష్ బియ్యము, పాలిష్ లేని బియ్యం లాగా అనమాట. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి. కొంచెం సేపు ముందు నానబెట్టుకోవాలన్నమాట. ఇవి నానబెట్టుకుంటే చక్కగా మెదుగుతాయి. మనం మిక్సీలో వేసుకున్నా కూడా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి ఇవి. ఇందులో ఏమేమి వేయాలో ఇప్పుడు చూపిస్తాను నేను. ఉప్పుతోటి, ఈ కప్పుతో కాదు, ఈ కప్పుతో తీసుకున్నానండి ఓట్స్. నానబెట్టాక ఇలా ఉన్నాయన్నమాట. ఇన్ని అయినాయి. ఈ కప్పు నిండా తీసుకున్నాను. ముప్పావు కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఇవి మిక్సీలో వేసేద్దాం. ఆల్రెడీ కడిగానండి ఒకసారి. ఇవి గట్టిగానే ఉంటాయి కాబట్టి కడిగినా కూడా ఏమీ పోదు. ఒకసారి కడిగేసి నానబెట్టాను అనమాట. ఇందులోనే ముప్పావు కప్పు బియ్యం పిండి వేస్తున్నాను. అరకప్పు ఉంటుందండి శనగపిండి వేస్తున్నానండి. శనగపిండి మీకు నచ్చకపోతే వేసుకోకపోయినా పర్వాలేదండి, నేను చక్కగా టేస్ట్ బాగుంటుందని వేసాను. అరకప్పు గోధుమ పిండి వేస్తున్నానండి ఇందులో. అరకప్పు గోధుమ పిండి అనమాట. ఇందులో ఇంకా రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. అందులోనే మనం అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కదండి, అందుకని కొంచెం తినే సోడా వేస్తున్నాను అనమాట. ఇందులోనే కొంచెం వాటర్ పోస్తున్నానండి కదా, తినే సోడా అని వాడతాము అదండి. తినే సోడా అంటే ఇస్తారు షాపుల్లో. అది కొంచెం వేసుకున్నాము అంటే చక్కగా మనం అప్పటికప్పుడు చేసుకున్నా కూడా దోశలు చాలా బాగా వస్తాయన్నమాట. ఇది మిక్సీ పట్టేద్దాము. మిక్సీ పట్టి తీసుకొస్తాను. మిక్సీ పట్టేసాను. ఇగో ఇలా వచ్చిందనమాట. మిక్సీ పట్టిన తర్వాత మనకి ఉదయం ఏమీ నానబెట్టకపోయినా కూడా మనం చక్కగా టిఫిన్ అనేది రెడీ చేసుకోవచ్చండి. ఇలా తొందరగా అవుతుంది. హెల్దీ కూడా కదండి ఓట్స్. ఇవి పాలిష్ ఓట్స్ కూడా కాదనమాట. అప్పటికప్పుడు మనం చేసుకోవచ్చు. ఇందులోనే కొంచెం వాటర్ కావాలంటే మనం యాడ్ చేసుకోవచ్చండి. దోశకి సరిపడా మనం దోశ ఎలా వేసుకుంటామో. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసాము, అలాగే తినే సోడా ఉప్పు కూడా వేసామండి. ఇంకేమీ వేయక్కర్లేదు. ఇది కొంచెం పక్కన పెట్టేసి మనము సింపుల్గా అయిపోయే చట్నీ చేద్దామండి ఇప్పుడు. ఎందుకంటే ఉదయమే అందరికీ తొందరగా అవ్వాలి కాబట్టి సింపుల్గా అయిపోయే చట్నీ చూపిస్తాను. పల్లీ కారం చట్నీ అండి. ఒక చిన్న స్పూను ఆయిల్ వేస్తున్నానండి. ఇది కొత్త బాండి అండి. ఇది ఏంట్రా ఇది ప్యాన్, తేజ కొన్నాడండి. ఇది భలే ఉందన్నమాట.
గ్రానైట్.
అసలు ఏమి అంటుకోవట్లేదు అసలు.
ఇందులో ఒక కప్పు పల్లీలండి, ఒక స్పూన్ ఆయిల్ వేసేసి పల్లీలు వేస్తున్నాను. అంటే కొంచెం సింపుల్గా అయిపోయే చట్నీ అండి. ఉదయమే తొందరగా అవ్వాలి కదా, మనకి పనులు ఉంటాయి కదా ఎక్కువ, అందుకని నేను ఇలా చూపిస్తున్నాను. మామూలుగా పల్లీ చట్నీ అంటే మనం టిఫిన్ సెంటర్లో చేస్తాం కదండి, ఆ విధంగా చేస్తానన్నమాట. ఇది పల్లీ కారం చట్నీ అన్నమాట. తొందరగా రెడీ అవ్వటం కోసం ఈ విధంగా చేస్తున్నాను నేను. పల్లీలు అయితే ఫ్రై అవుతున్నాయండి. బాగా నల్లగా చేసుకోకుండా పల్లీలు కరెక్ట్గా వేయించుకోవాలండి, అప్పుడు చట్నీ బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. మనం కొంచెం నల్లగా వేయించామనుకోండి అది చేదు వస్తుంది అనమాట, బాగోదంతా, టేస్ట్ అనిపించదు అసలు. కొంచెం మాడినా కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ మనం ఫ్రై చేసుకుంటే చట్నీ మాత్రం భలే ఉంటుందండి, అసలు టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇది పల్లీ కారం చట్నీ అనమాట. మనకు అప్పుడప్పుడు కావాలనుకున్నప్పుడు చక్కగా తొందరగా చేసేసుకోవచ్చు. పల్లీలు అయితే ఫ్రై అయిపోయినాయండి, ఇంకా దింపేద్దాం మనం, తీసేస్తాను ఇంకా. ఇదిగోనండి పల్లీలు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి. ఒక రెండు నిమిషాలు మనం పక్కన పెట్టేసి ఆ తర్వాత చట్నీ చేసుకుందాము. ఇదిగో పిండి కూడా రెడీ అయిపోయింది కదా, ఇదిగో పక్కన పెట్టేస్తాను పిండి. పల్లీలు కూడా కొంచెం చల్లగా అవగానే మనం చట్నీ చేద్దాం. ఇదిగో పల్లీలు చల్లగా అయ్యాయండి, ఇందులో వేసేస్తున్నాను. అలాగే ఇందులో ఒక అరకప్పు శనగపప్పు అన్నమాట, ఇది పుట్నాలు అంటారు కదా, అవి వేస్తున్నానండి. ఇందులోనే మనము రెండు స్పూన్లంతా కారం వేద్దాము. పల్లీ కారం చట్నీ అన్నాను కదా, ఇంక ఇవన్నీ ఫ్రై చేసేసుకుంటే అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. పల్లీలు ఫ్రై ఫ్రై చేసి రెడీగా ఉన్నాయి అనుకోండి ఇంకా మంచిదండి, మనకి తొందరగా రెడీ అవుతుంది అనమాట. మేము కారం తక్కువ తింటాం కాబట్టి కొంచెం తక్కువ వేస్తున్నాను, మీరు కారానికి సరిపడా వేసుకోండి. దీనికైతే మామూలు నార్మల్ కారం అంటే ఒక స్పూన్ ఉన్నర సరిపోయిద్దండి. ఈ స్పూన్ తోటి ఒక స్పూను హాఫ్ స్పూను వేస్తే సరిపోయిద్ది, నిండా వేస్తే అన్నమాట కరెక్ట్గా సరిపోతాయి. ఈ కప్పుతో తీసుకున్నాను కదా. ఇందులోకి ఉప్పు వేస్తున్నానండి, సరిపడా ఉప్పు వేసేస్తున్నాను. ఉప్పు లేకపోతే బాగోదు కదా. ఇంకా మిక్సీ పట్టేద్దాం, కొంచెం వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేయడం. ఇదిగోనండి మిక్సీ పట్టేశాను. అబ్బా ఇది తీస్తుంటేనే మంచి స్మెల్ వస్తుందండి. పల్లీలు కదా చక్కగా ఫ్రై అయ్యాయి కదా, చక్కగా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇది బౌల్లోకి తీసేసుకుందాము. ఇంకా కొంచెం మిక్సీలో వాటర్ వేసి కలుపుతాను. ఆయిల్ వేస్తున్నానండి. ఇది కొంచెమే కదా తాలింపు, ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదు. కొన్ని ఆవాలు, ఎక్కువ తాలింపు ఏమి వేయట్లేదు, కొన్ని ఆవాలు వేస్తున్నాను. అలాగే కొంచెం జీలకర్ర, ఇదిగోండి కొంచెం మినపప్పు, ఇవి కొంచెం ఒక రెబ్బ కరివేపాకు వేద్దాం, టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఇలా ఫ్రై చేసేసుకొని, ఆయిల్ ఎక్కువ ఎందుకు లేని వేయలేదండి, మీకు కావాలంటే వేసుకోండి. కారం కూడా మీరు చూసుకొని వేసుకోండి. కొందరికి ఇంట్లో ఏంటంటే చిన్నపిల్లలు తింటూ ఉంటారు కదండి, అప్పుడు కారం కొంచెం తక్కువ వేసుకోండి, మీరు చూసుకొని వేసుకోండి. పల్లీలు చట్నీ అయితే మాత్రం చాలా చక్కగా కమ్మటి ఫ్రై, ఎంత చక్కగా స్మెల్ వస్తుందోనండి, అసలు చాలా బాగుందన్నమాట. ఇలా ట్రై చేయొచ్చు మనం అప్పుడప్పుడు కావాలనుకుంటే కనుక. పచ్చిమిరకాయలు ఫ్రై చేయడము ఇవంతా లేకుండా. యాడ్ చేసేద్దామండి. తాలింపు లేకపోయినా కానీ తినొచ్చండి, మనకి హడావుడిగా ఉందనుకోండి తాలింపు లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు నాకు టైం ఉంది కాబట్టి నేను తాలింపు రెడీ చేసి చూపిస్తున్నాను. తాలింపు లేకున్నా ఏం కాదండి, బాగుంటుంది టేస్ట్ అయితే. పల్లీలు మనం ఫ్రై చేసాం కదా, బాగుంది. పెనం పెట్టేశాను. పెనము మామూలుగా ఇంట్లో వాడేది పెద్ద పెనం అండి ఇది. మామూలుగా చిన్న పెనం ఒకటి పెద్ద పెనం ఒకటి ఉంటాయి కదా మన దగ్గర, అదనమాట. ఎవరో పాపము కొన్ని రోజులు వాడకుండా పక్కన పెట్టేశారంట. అది వెనక వైపు ఏదో ముందు వైపు ఏదో తెలియలేదంట, మార్కు పోయిందంట. ఏం చేయాలంటే మనం ఈ స్టవ్ ముద్ర పడిద్దండి, మనం స్టవ్ ఇలా పెట్టినప్పుడు దానికి ఇట్లా ముద్ర పడిద్ది కదా, అది స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ఒక క్లాత్ తీసుకొని కొంచెం రఫ్ చేయండి, చక్కగా వచ్చేస్తాయి దోశలు అయితే, ఏం ప్రాబ్లం ఉండదు. కొన్ని రోజులు అలా పెట్టేస్తూ ఉంటాం కదా మనం ఎక్కడికన్నా ఊర్లకి అలా వెళ్ళినప్పుడు మనకు ఆ ముద్ర అనేది కనపడుతుంటుందండి. స్టవ్ ఇలా పడుతుంది అనమాట. ఆ ముద్ర కనపడినప్పుడు మనకు తెలుస్తుంది అనమాట ఇది స్టవ్ మీద పెట్టచ్చు అని. నేను అందుకే కడగద్దు అంటానండి. కడగకుండా పక్కన పెట్టేసామనుకోండి చక్కగా ఈ ఆయిల్ కనిపిస్తూ ఉంటుంది అనమాట మనకి, ఇది పై వైపే అని మనకు తెలియడానికి. ఆయిల్ కనిపించింది అనుకోండి మనం చక్కగా అది పైకి పెట్టుకోవచ్చు. మనం దోశ వేసుకునే ముందు కడుగుతాం కదండి, పర్వాలేదు ఏం కాదు. అందుకనే నేను అలా పక్కన పెట్టేయమని చెప్తాను అనమాట. వెంటనే కడిగేసి గిన్నెలాగా తోమ అక్కడ పెడితే రెండు వైపులా ఒకేలా ఉంటుంది అనమాట. అప్పుడు మనకి తెలుసుకోవడం కష్టంగా ఉంటుంది కొన్ని రోజుల వరకు. మనం కొన్ని రోజులు వాడిన తర్వాత అయితే మాత్రం మనకు తెలిసిపోయిద్ది చక్కగా, అవును ఇది పైన ఇది కింద అనేది మనకి కరెక్ట్గా తెలిసిద్ది అనమాట. ఇంకా పిండి దోశ అయితే వేసేసుకుందామండి. పిండి కూడా రెడీ అయిపోయింది కదా. కొంచెము వాటర్ వేద్దామండి. వాటర్ వేసి దోశకు కావాల్సిన విధంగా కలుపుకుందాం. మామూలుగా మిక్సీలో వేసాం కదా, కాసేపు పక్కన పెట్టినప్పుడు పిండి ఏంటంటే గట్టి పడిద్ది. అట్లా కొంచెం వాటర్ వేసాను, సరిపోతుంది వాటరు.
ఇది పెనము రెడీ చేస్తున్నానండి. కొంచెం మనం పక్కకు పెట్టేస్తాం కదా ఎక్కువ రోజులు, కొంచెం అంటుకుంటుందేమో అని నేను ఇలా రెడీ చేస్తున్నాను. ఇలా రెడీ చేసిన తర్వాత ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఇలాగా తుడిచేద్దాం. తుడిచేసి ఇప్పుడు దోశ వేసేద్దాం. నేను ఇంతసేపు చేస్తున్నాను కానండి, ఓట్స్ దోశ తొందరగా రెడీ అవుతుందండి మీకు. ఇలా నానబెట్టేసి అలా మీరు ఆ పిండ్లు అవన్నీ రెడీ చేసుకునే లోపు మనకి ఓట్స్ నానిపోతాయి అన్నమాట చక్కగా. చిన్నది వేసానులేండి, మరీ పెద్దది వేయలేదు. ఇదిగోనండి లైట్గా ఆయిల్ వేసాను. నెయ్యి కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. నెయ్యి వేసినా కూడా బాగుంటుంది అనమాట. మంచి హెల్దీ అండి, పిల్లలకు కూడా పెట్టచ్చు. మీకు అప్పటికప్పుడు రెడీ కూడా అవుతుందండి టిఫిన్ చక్కగా. ఇదిగోండి ఈ విధంగా కలర్ అయితే వచ్చేసింది, తీసేద్దాము. ఇలా ఇంకొకటి చేద్దామండి. ఈసారి దోశ పొడి ఉంది కదండి, ఈ దోశ పొడితోటి ఒక దోశ చేద్దాము. పెడుతున్నా, ఇప్పుడు దోశ వేస్తాను. ప్రతిసారి శుభ్రంగా తుడవాలండి, తుడిచి వేసుకోవాలి. అప్పుడే మనకు దోశ ఇలా తిరిగిద్ది అనమాట చక్కగా నీట్గా. పొడి వేస్తా దీని మీద. ఇదిగోనండి దోశ పొడి అనమాట. స్టవ్ వేడి ఎక్కువ వచ్చిందని ఆపేసానండి, వెలిగిస్తున్నాను. వేడి ఎక్కువ ఉందని ఆపేసా. ఇదిగోనండి పొడి వేసి చేశాను అనమాట ఈ దోశ. ఇదిగోండి ఇలా వచ్చిందండి, చూసారా, చాలా చక్కగా మంచి కలర్ వచ్చిందనమాట. ప్లేట్ ఇవ్వు తేజ, ప్లేట్లో పెడదాం. భలే ఉంది కదా, బాగా వచ్చింది. ఫస్ట్ ఇది కొంచెం అలా వచ్చింది కానీ ఇది మాత్రం భలే వచ్చింది అసలు. చట్నీ వేస్తాను, పట్టుకో తేజ, చట్నీ వేద్దాము. చట్నీ ఇంకా వేరే కప్పులోకి తీయలేదు, ఇందులోనే వేస్తున్నాను అనమాట. ఇలాగా పోపు వేసుకొని, పోపు అంటే తిరుగుమాత వేస్తాం కదా, ఆ తిరుగుమాత కూడా ఇలా చట్నీలోకి వస్తే బా భలే ఉంటుందండి, భలే కమ్మగా ఉంటుంది అనమాట తినడానికి. ఒక ముక్క తిని చూపిద్దాం తేజ. భలే ఉంది ఈ దోశ మాత్రం, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ది కొంచెం తేడా వచ్చినట్టుగా ఉంది.
బాగుంది.
మనం బాగుందని చెప్పడం కాదు, వాళ్ళు చెప్పాలి చేసుకొని. అప్పుడు మీరు చేసుకొని ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ పెట్టండి. మీ ప్రతి కామెంటు నేను చదువుతానండి, మా పిల్లలు కూడా చదువుతారు. మీరందరూ మా ఇంట్లో వాళ్ళలాగే మేము భావిస్తున్నాం అనమాట. గృహప్రవేశానికి మేము అందరినీ పిలుద్దాం అనుకున్నామండి. ఇప్పుడు కొంచెం అవ్వదులే అని చెప్పి పిలవలేదు. మీరు ఎవ్వరు ఏమీ అనుకోవద్దు, మీరందరూ మా ఫ్యామిలీ లాగేనండి అంతే. మీ కామెంట్లో మీరు మాట్లాడతారు, మీ గురించి మేము మా ఇంట్లో మాట్లాడుకుంటాం. మా పెద్ద బాబు, మా మంజు.
తేజ మా వారు ఇలా మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. వీరు ఇలా అన్నారు అలా అన్నారు అని చెప్పి చాలా గుర్తు పెట్టుకుంటామండి. మా దగ్గర పెనాలు తీసుకున్న వాళ్ళని కూడా మేము ఎప్పటికీ మర్చిపోమండి. ఇప్పుడు ఫస్ట్ టైం నేను టిఫిన్ సెంటర్ పెట్టినప్పుడు మా దగ్గర దోశ కొనుక్కున్న అబ్బాయి ఉన్నాడు చూసారా, ఆ అబ్బాయి కూడా ఇప్పటికీ గుర్తున్నాడండి నాకు. నేను అంత గుర్తు పెట్టుకుంటాను. మేలు చేస్తే మాత్రం ఎప్పటికీ మర్చిపోను అనమాట నేను. మీరు తీసుకున్న పెనాలు తీసుకున్న వాళ్ళందరూ నాకు మాకు గుర్తుంటారు. ఎందుకంటే మాకు ఫోన్ ఉంటుంది కదా, అందులో మెసేజ్లు ఉంటాయి కదా, మేము చూసుకుంటే అందులో అందరూ తెలుస్తారనమాట. కామెంట్ పెట్టిన వాళ్ళైతే ఇంకా అసలు చెప్పక్కర్లేదు, అంత బాగా గుర్తున్నారు మాకు. మేము ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. మా తమ్ముడు వీళ్ళందరం ఆహా ఇలా కామెంట్ పెట్టారు, వాళ్ళు ఇలా అన్నారు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. కామెంట్ పెట్టిన వాళ్ళని ఎవరిని మర్చిపోమండి మేమైతే. తప్పకుండా ఈ దోశ చేసుకొని ఎలా వచ్చిందో మాకు తప్పకుండా కామెంట్ పెట్టండి, ఎలా వచ్చిందో చెప్పండి. ఈ వీడియో అనేది అసలు మీకు ఎలా ఉపయోగపడిందో కూడా చెప్పండి. ఇంకా నేను టిఫిన్ సెంటర్ వాళ్ళకి ఉపయోగపడే వీడియోలన్నీ చాలా బాగా చేస్తానండి. ఇప్పుడు మనకి పని ఉంది కదండి, కొంచెం గృహప్రవేశం అయ్యేసరికి నేను వీడియోలు చేయలేక కొంచెం ఆగాను అనమాట. ప్రతిరోజు ఒక వీడియో పెడతానండి తప్పకుండా. తేజ నేను కలిసి చేస్తామన్నమాట. జాబ్ చేస్తున్నాడు కదా, ఆ ఖాళీ ఉన్న టైంలో వీడు నాకు వీడియో తీస్తాడు, అప్పుడు చేస్తామన్నమాట. ఈ వీడియో ఈ మధ్య వీడు కూడా కొంచెం బిజీ అయ్యాడు అనమాట. అందుకని మేము వీడియోలు తీయడానికి అసలు కుదరలేదు. కామెంట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు మాకు గుర్తుంటారండి, అన్నీ చూస్తామన్నమాట. మా ఫ్యామిలీలో మనుషుల్లాగే మేము భావిస్తున్నాము. తప్పకుండా కామెంట్ చేయండి, ఈ చట్నీ అనేది అసలు ఎలా వచ్చింది. పిల్లలు ఉంటే మాత్రం కారం తక్కువ వేసుకోండి, బాగుంటుంది. బాయ్ అండి, ఉంటాను. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే.
Me, where you I will be.